ప్రపంచవ్యాప్తంగా ఉష్ణమండల ప్రాంతాలు, దేశాల్లో కొబ్బరి చెట్లు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. కొబ్బరి బొండంలోని నీళ్లు ఎలా తయారవుతాయో అర్థం చేసుకోవటానికి ముందు దాని నిర్మాణం గురించి తెలుసుకోవాలి. science డైరెక్ట్ జర్నల్లో పేర్కొన్న వివరాల ప్రకారం కొబ్బరికాయలోని ఎక్సోకార్ప్, మీసోకార్ప్, ఎండోకార్ప్ అని పిలిచే మూడు పొరలు ఉంటాయి. ఎక్సోకార్ప్ అంటే కొబ్బరికాయ పై పొర. ఇది ఆకుపచ్చని రంగులో మెత్తగా ఉంటుంది. ఆకుపచ్చని పొర కింద పీచులా ఉండే పొట్టును మీసోకార్ప్ అంటారు. ఎండోకార్ప్ అంటే కొబ్బరి టెంక. లోపలి తెల్లని గుజ్జును ఎండోకార్ప్ రక్షిస్తుంది. ఎండోకార్ప్లోని రెండు భాగాలు ఉంటాయి. ఒకటి గుజ్జు, దీన్ని ఎండోస్పెర్మ్ అని పిలుస్తారు. లేత కొబ్బరికాయలో మృదువుగా జెల్లీలా ఉండే ఈ గుజ్జు కాయ ముదిరిన కొద్దీ గట్టిపడుతుంది. రెండోది టెంకలో ఉండే నీరు. కొబ్బరికాయ ఎదిగే క్రమంలో టెంకలో సహజంగానే నీరు ఏర్పడుతుంది.